వారికి సన్మానం చేసిన భారత్ మాతాకి భారత్ మాతాకి. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ
లేని పేరెంట్స్ గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపుతూ ఉన్నారు. ఇలా ఈ పీర్జాదిగూడ గవర్నమెంట్ స్కూల్లో primary school English and Hindi medium, అదేవిధంగా హై స్కూల్ కూడా ఉంది. ఇక్కడ సరిపోను స్టాఫ్ లేదని, సరిపోయినంత అకామిడేషన్ లేదని చెప్పి నాకు రిప్రజెంటేషన్ ఇచ్చింది. తప్పకుండా మాట్లాడి అడిషనల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఏ స్కేర్సిటీ ఉన్నటువంటి టీచర్ల నియామకం కోసం తప్పకుండా కలెక్టర్ గారు చెప్పించి అట్లీస్ట్ డిప్యుటేషన్ అనేది వేయించే ప్రయత్నం చేస్తా. గవర్నమెంట్ ఈ స్కూల్లో పీర్జాది స్కూల్లో సెవెన్ ఫిఫ్టీ పైన విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళను ఆదరిస్తూ ఉన్నారు పేరెంట్స్. చాలామంది పేరెంట్స్ ప్రైవేట్ స్కూళ్ళల్లో డబ్బులు కట్టలేక ఇక్కడ చదివిస్తూ ఉన్నారు కాబట్టి వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత, వీటిని ఫెసిలిటీస్ పెంచుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ కాబట్టి నా వంతుగా ఆ ప్రయత్నం తప్పకుండా చేస్తా. సిఎస్ఆర్ కింద సిఎస్ఆర్ కింద గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో కానీ బోర్లు లేదా ఇతరత్ర సౌకర్యాల కోసం కూడా మా ప్రయత్నం చేస్తాం. స్కూల్లో కియా ఫౌండేషన్ వాళ్ళు, యాదగిరి కిషోర్ వాళ్ళిద్దరు మామ అల్లుళ్ళు, వాళ్ళకు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి నోట్బుక్స్ ఇవ్వాలని చెప్పి ఒక్కొక్క పర్సన్కి ఐదారు నోట్బుక్స్ సప్లై చేస్తున్నందుకు వారికి అభినందనలు, శుభాకాంక్షలు.
ఈరోజు కియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జెడ్పిహెచ్ఎస్ పీర్జాదిగూడ స్కూల్లో పిల్లలకి, హయ్యర్ సెక్షన్ పిల్లలకి వాళ్ళకి పుస్తకాల పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎంపీ గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి పిల్లలకి పుస్తకాలు పంపిణీ చేశారు. కియా ఫౌండేషన్ అంతకుముందు తెలియకుండా సీక్రెట్గా చాలామంది పిల్లలకి స్పాన్సర్షిప్ చేస్తూ వచ్చింది. కానీ ఈ సంవత్సరం నుండి మేము ముందుకొచ్చి ఇంకొంచెం ముందుకెళ్ళి పిల్లలకి స్పాన్సర్షిప్ చేస్తూ చదువుకునే పిల్లలకి, పేద విద్యార్థులకి మాకు తోచినంత సహాయం చేయాలని కియా ఫౌండేషన్ ఈరోజు ఈ స్కూల్లో పుస్తకాల పంపిణీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నా వెనువంటే ఉండి నడిపిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కియా ఫౌండేషన్ ఫౌండర్ యాదగిరి గారు, మా మామయ్య గారు, అలానే మా సభ్యులు దిలీప్ గారు కావచ్చు, మా తమ్ముడు నరేష్ కానివ్వండి, అశోక్ గారు కానివ్వండి, భిక్షపతి గారు కానివ్వండి, అలాగే నా వెనువంటే నా వెన్నుముక్కై నిలబడినటువంటి మా అన్న పవన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కార్యక్రమానికి నేనున్నానంటూ నాకు సహకరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్. ఇద్దాం ఒక టూ మినిట్స్ ఇది అయిపోయి ఇచ్చేది.
ఈరోజు కియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి ఆ ఒక ఫౌండేషన్ చైర్మన్ కిషోర్ గారు, ఫౌండేషన్ ఫౌండర్ యాదగిరి గారి ఆధ్వర్యంలో పీర్జాదిగూడ జెడ్పిఎస్ స్కూల్లో ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా బీజేపీ మేడ్చల్ ఎమ్మెల్యే కంటెస్టెడ్ సుదర్శన్ రెడ్డి గారు, స్థానిక బీజేపీ నాయకులు, అదేవిధంగా ఫౌండేషన్ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంకి విచ్చేశారు. మనందరికీ తెలిసిందే, ఈరోజు భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ విద్యార్థులు వాళ్ళ గొ- గొప్ప సంకల్పంతో ఒక ఫ్యూచర్ని చూసుకునే విధంగా అందరూ కూడా చదువుకుంటున్నారు. మరి మన జెడ్పిహెచ్ఎస్ పీర్జాదిగూడ స్కూల్లో ఇవాళ హయ్యర్ సెక్షన్లో గత కొన్ని సంవత్సరాలుగా మంచి పర్సంటేజ్తోనే పాస్ అవుట్ అవుతున్నారు. వాళ్ళందరికీ ఏదో ఒకటి చేయాలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అని చెప్పి.